ప్రస్తుతం అందుబాటులో ఉన్న సాంకేతిక పరిజ్ఞానంతో అధ్యాపకులు పాఠాలు చెప్తే మంచి ఫలితాలు వస్తాయని ఒంగోలు డిఏ ప్రభుత్వ మహిళా కళాశాల ప్రిన్సిపాల్ కళ్యాణి సూచించారు. గ్రాఫికల్ ఎఫెక్ట్స్ ద్వారా విద్యార్థులకు పాఠ్యాంశాలు బోధించడం ద్వారా వారికి సబ్జెక్టుల్లో మంచి పట్టు వస్తుందని తెలిపారు. ఉమ్మడి ప్రకాశం, గుంటూరు, కృష్ణా, నెల్లూరు జిల్లాల్లోని ప్రభుత్వ డిగ్రీ కాలేజీలకు చెందిన నలభై మంది గణిత అధ్యాపకులు ఆన్లైన్, ఆఫ్లైన్ తరగతులు ఒంగోలులోని డిఎస్ ప్రభుత్వ మహిళా కళాశాలలో ప్రారంభమయ్యాయి. శిక్షణకు హాజరైన అధ్యాపకులను ఉద్దేశించి ప్రిన్సిపాల్ కళ్యాణి మాట్లాడారు. ఈ శిక్షణకు సుమన్ కుమార్, వేణునాయుడు రీసోర్స్ పర్సన్స్గా వ్యవహరించారు. శిక్షణలో N R C knowledge resource person Kezia, coordinator Manjula Bharathi పాల్గొని పలు సూచనలు చేశారు. మెంటార్ సురేష్ కుమార్ సాంకేతిక సహకారాన్ని అందించారు.
I take x should be in the epsilon neighborhood of f of x naught. Okay? Implies x belongs to f of x belongs to f of x naught minus epsilon to f of x. All right. So this is a standard uh, thing. Okay. And the most important feature here that one has to remember, that one has to observe, is the order of the quantifier. Okay. Oh, no. Uh, what is it? I would say for every x naught in J, okay, uh, what is it? It's, it's um, write down and write down once more. I was thinking of copying.
D S government degree కళాశాల ఒంగోలు. ఈ ఇక్కడ ఇప్పుడు మనకి మ్యా మ్యాథమెటిక్స్ లెక్చరర్స్ అందరికీ కూడా ట్రైనింగ్ ప్రోగ్రామ్ జరుగుతుంది. ఈ ట్రైనింగ్ అనేది మొనాటనస్గా సబ్జెక్ట్ ఇప్పటి వరకు అంటే డిఫరెంట్ ఏజెస్ లెక్చరర్స్ ఉంటారు, జస్ట్ జాయిన్డ్ లెక్చరర్స్ ఉన్నారు, long time back joined lecturers ఉన్నారు. వీళ్ళందరూ కూడా టెక్నాలజీని అప్డేట్ అవుతూ టెక్నాలజీని యూజ్ చేస్తూ లెసన్ చెప్పడం అనేది పిల్లలకి అట్రాక్టివ్గా ఉంటుంది. కాబట్టి ఆ డైరెక్షన్లో ఐఐటిలోను సెంట్రల్ యూనివర్సిటీలోను పనిచేసే మ్యాథమెటిక్స్ ప్రొఫెసర్స్తో ఆన్లైన్ క్లాసులు చెప్పిస్తూ, అక్కడ ఆల్రెడీ ట్రైన్డ్ అయిన మన కీ రిసోర్స్ పర్సన్ని కొంతమందిని ట్రైన్ చేశారు ఆల్రెడీ కమిషనర్ గారు. సో వాళ్ళు ఒక ఆఫ్లైన్ క్లాసు అండ్ then కొన్ని ఆన్లైన్ క్లాసెస్తో కలిపి ఈ ఈ ప్రోగ్రామ్ని షెడ్యూల్ చేయడం జరిగింది. దీని వెనుక ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, పాఠం చెప్పడం అనేది ముఖ్యం కాదు, పాఠం చెప్పడాన్ని టెక్నాలజీ వాడుకుంటూ, సే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇంతకు ముందు టూ సినిమాలు వచ్చినాయి అంటే మామూలుగా ఉండేవి, ఇప్పుడు త్రీ డైమెన్షనల్ సినిమాలు వస్తున్నాయి, అన్నీ దగ్గరుండి చూడగలుగుతున్నాం. అలాంటి త్రీ డైమెన్షనల్ ఆస్పెక్ట్ ఎప్పుడైతే ముందుకు వచ్చిందో it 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 attracts a lot. అలాగే ఇప్పుడు మనం టెక్నాలజీతో సహా ఒక ఒక ఫంక్షన్ ఉంది, దాన్ని ఇలా మూవ్ అయినప్పుడు కంటిన్యూస్ ప్రాపర్టీ, యూనిఫామ్ కంటిన్యూటీ అంటే ఏంటి విత్ గ్రాఫికల్ ఎఫెక్ట్స్ చెప్పగలిగితే స్టూడెంట్ చాలా ఇంట్రెస్ట్గా ఫీల్ అవుతారు. అయితే long time Joy back join అయిన లెక్చరర్స్ కూడా ఈ టెక్నాలజీని అడాప్ట్ చేసుకోవాలి అంటే they need some training. వాళ్ళని వాళ్ళు చేయండి అనటం కన్నా కొంత దారి చూపించి చేయడం అనేది చాలా మంచిది అనే ఉద్దేశంతో మా కమిషనర్ పోలా భాస్కర్ గారు ఈ ప్రోగ్రామ్ని ఇంప్లిమెంట్ తీసుకొచ్చారు, ఇంట్రడ్యూస్ చేశారు. అది చాలా సక్సెస్ఫుల్గాను జరుగుతుంది. స్టాఫ్ అందరూ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా బెనిఫిట్ పొందుతూ ఉన్నారు.